హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group టూకి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాను కదా. ఇది ఎయిత్ మోడల్ పేపరు. దేనికి? హిస్టరీ పాలిటీ సొసైటీలో ఇది ఎయిత్ మోడల్ పేపర్ అనమాట. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గివ్ అవే అనేది ఉంది కదా మన ఛానల్లో, అందుకని లైక్ చేసి ఖచ్చితంగా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అని అయితే నేను అడగను, ఎందుకంటే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉంది, బాగానే ఉంది అనుకుంటే అంతే అండి. సబ్స్క్రైబ్ అయితే అడగద్దు అని సజెస్ట్ చేశారు మా friends and family members. So అందుకని నేను సబ్స్క్రైబ్ చేయమని అడగను. మీకు వీడియో కనుక నచ్చితే, కంటెంట్ ఉంది అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఎయిత్ మోడల్ పేపర్ కదా, స్టార్ట్ చేద్దాము. గాంధీకి అంబేద్కర్కు మధ్య పూనా ఎరవాడ జైల్లో జరిగిన పూనా ఒడంబడిక ప్రకారం దళితులకు ఎన్ని సీట్లను పెంచారు? డెబ్బై ఒకటి నుంచి నూట నలభై ఏడు సీట్లు అయితే పెంచారంట. A nation in the making అనే పుస్తక రచయిత ఎవరు? సురేంద్రనాథ్ బెనర్జీ. రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి, మూడవ రౌండ్ టేబుల్ సమావేశానికి ఆహ్వానాన్ని అందుకున్న ప్రముఖ ఉర్దూ కవి ఎవరు? మహమ్మద్ ఇక్బాల్. బుద్ధుని జన్మస్థలం అయిన లుంబిని వద్ద గల రుమ్మిందై స్థూపం నిర్మించింది ఎవరు? కాలాశోకుడు. ఈ క్రింది వాటిలో సరి అయిన దానిని గుర్తించండి. ప్రసిద్ధ జైన నాట్యకారుడు అశ్వఘోషుడు. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. బి మాత్రమే అంటండి. ఏంటి అంటే హెచ్ ఆకారపు సమాధులు మొహంజదారోలో బయల్పడ్డాయి. హెచ్ ఆకారంలో ఉన్నాయంటండి సమాధులు మొహంజదారోలో బయలుపడ్డాయి అంట. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరైన వాటిని గుర్తించండి. ఫోర్త్ వన్ పైవన్నీ సరి అయినవేనంటండి. సో నేను లైన్గా చదువుకుంటూ వెళ్తాను. క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది సంవత్సరంలో కనిష్కుడు శక సంవత్సరానికి పునాది వేశాడు. శక వంశానికి చెందిన మొదటి రుద్రదాముడు మౌర్యుల కాలం నుండి సుదర్శన సరస్సును మరమ్మతులు చేయించాడు. మొదటి శుద్ధ సంస్కృత శాసనాన్ని వేయించినవాడు రుద్రదమనుడు. ఈ క్రింది ప్రాంతాలలో ఈ క్రింది ప్రాంతాలు వాటిని కనుగొన్న సంవత్సరాలను జతపరచండి.
Option two. Harappa పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, మొహంజదారో పంతొమ్మిది వందల ఇరవై రెండు, చాన్హుదారో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, సుత్కజెండారో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. క్రింది ఇచ్చిన గ్రంథాల్లో మౌర్యుల గురించి సమాచారం అందించిన గ్రంథం ఏది? విశాఖదత్తుని దేవి చంద్రగుప్తం. అశోకుడు ఏ ఏ ప్రాంతాలకు వైస్రాయిగా పనిచేసిన తర్వాత రాజు అయినాడు? ఉజ్జయిని, తక్షశిల. ఎండో గ్రీకు పాలకుల్లో ప్రసిద్ధుడు అయిన మినా మినాండర్ను బౌద్ధ మతంలోకి మార్చిన బౌద్ధ భిక్షువు ఎవరు? నాగసేనుడు. ఈ క్రింది వాక్యాల్లో సరైన దాన్ని గుర్తించండి. ఏ బి రెండు సరైనవేనంట. గాయత్రి మంత్రము ఋగ్వేదంలో మూడవ మండలంలో కలదు. మూడవ మండలాన్ని విశ్వామిత్రుడు రచించాడు. ఓకే. కార్దమాక శక రాజైన రుద్రదమనుని కుమార్తె అయిన రుద్రదమనికను వివాహం చేసుకున్న శాతవాహన రాజు ఎవరు? శివశ్రీ శాతకర్ణి. భారతదేశ చరిత్రలో మొదట సంస్కృత శాసనము ఏది? గిర్నా శాసనం. అగ్నిమిత్రుని వివాహము విదర్భ రాజు కుమార్తెతో జరిగినట్లు తెలియజేస్తున్న గ్రంథం ఏది? మాళవికాగ్ని మిత్రము. కుషాణుల పాలనా కాలంలో తూర్పు భారతదేశంలో వర్ధిల్లిన శిల్పకళ ఏది? మధుర శిల్పకళ. ముస్లింలతో యుద్ధాలు జరుపుటకు తురుష్కా దండ అనే పన్నును విధించిన రాజు ఎవరు? చంద్రదేవుడు. మహమ్మద్ ఘోరీ భారతదేశంలో తాను జయించిన ప్రాంతాలకు ఎవరిని అధిపతిగా నియమించాడు? కులీ కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్. ఓకే. సింగన ఆస్థానంలో ఉన్న ప్రముఖ సంగీత విద్వాంసుడు అయిన సారంగదేవుడు ఏ గ్రంథమును రచించాడు? సంగీత రత్నాకరము. విదేశీ యాత్రికుడు అయిన అబ్దుల్ రజాక్ దేనిని తెలియజేశాడు? పైవన్నీ అంటండి. విజయనగరానికి మూడు వందల రేవులు ఉన్నాయి. ప్రపంచంలో ఏ నగరము విజయనగరానికి సాటిరాదు. వేశ్యల నుండి వసూలు చేసిన పన్ను భక్షక భట్ రక్షక భటుల జీతానికి సరిపోతుంది.
చైతన్యుడి గురించి ఈ క్రింది వాటిలో సరి అయిన దాన్ని గుర్తించండి. ఏబిసి అంటండి. భక్తి ఉద్యమకారులందరిలో విశిష్టుడు. ఈయన తన చదువును పూర్తి చేసిన తర్వాత విద్యాసాగరుడు అని పిలువబడ్డాడు. ఈశ్వరపురి అనే గురువు ద్వారా సన్యాసము స్వీకరించాడు. ఫాదర్ ఆఫ్ మోడ్రన్ ఇండియాగా ఎవరిని పిలుస్తారు? Raja Rammohan Roy. Next, Arctic home of the Aryans, Gita Rahasyam అనే గ్రంథాలను రచించిన అతివాద నాయకుడు ఎవరు? Balagangadhar Tilak. Next, Mohammed textile labour అసోసియేషన్ను స్థాపించినది ఎవరు? పవర్ పోయిందండి, వీడియో ఇక్కడితో ఆఫ్ చేద్దాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.